Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి chocolate cup cakes and chocolate కేక్ని ఒకటే బీటర్ తోటి ఈ టూ టైప్ ఆఫ్ చాక్లెట్కి కప్ కేక్స్ అలాగే చాక్లెట్ కేక్ని సింపుల్గా ఎగ్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికి మెయిన్గా మనకి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ రావట్లేదా, నో వరీ అండి. అలాగే బీటర్ లేదా ఏం ప్రాబ్లం లేదు. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే మిక్సీ జార్ తోటి ఫ్లఫీ ఫ్లఫీగా ఉండే చాక్లెట్ కేక్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నేను ఒక కప్పు మైదా, half cup sugar, two eggs, instant coffee powder, baking powder, chocolate syrup తీసుకుంటున్నానండి. కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం ఇలాగ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో హాఫ్ కప్పు షుగర్ అయితే వేసుకుంటున్నాను అండి. ఒక కప్పు మైదాకి హాఫ్ కప్ షుగర్ అయితే సరిపోతుందండి. కొంచెం షుగర్ ఎక్కువ తినే వాళ్ళు త్రీ బై ఫోర్త్ అయినా వేసుకోవచ్చు. దాంట్లోనే టూ ఎగ్స్ వేసుకుంటున్నానండి. అలాగే పావు కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లోనే టూ టేబుల్ స్పూన్ వచ్చి చాక్లెట్ సిరప్ని అయితే వేసుకుంటున్నానండి. చాక్లెట్ సిరప్ని నా చాక్లెట్ కేక్ని మీడియంగా ఇష్టపడే వాళ్ళు చాక్లెట్ ఫ్లేవర్ని టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక table spoon or two table spoon కూడా వేసుకుని వీటన్నిటిని కూడా వీడియోలో చూపిస్తున్నాం కదండి. ఇలాగ క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు మిక్సీ మిక్సీ చేసుకోవాలండి. ఒకటే డైరెక్షన్లో అట్లీస్ట్ త్రీ మినిట్స్ పాటు మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత మిక్సీ జార్ మీద ఒక స్ట్రైనర్ పెట్టుకొని మనం తీసుకున్న మైదాని బాగా మనము జల్లించుకోవాలండి. జల్లెడ పట్టుకోవాలి. మనకి పిండిలో ఏమన్నా లంప్స్ కానీ ఏదైనా ఉంటే కనుక మనము ఈ స్టేజ్లోనే మనం తీసేసుకోవచ్చు అనమాట. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే మనము ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి baking powder, half table spoon వచ్చేసి బేకింగ్ సోడా కూడా వేసుకుంటున్నాను అండి. వీటిని కూడా స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోనే ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ నేను బ్రూ అయితే తీసుకున్నాను అండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. చాక్లెట్ కేక్కి చాక్లెట్ సిరప్ కానీ కోకో పౌడర్ కానీ ఎలా మెయిన్ ఇంగ్రీడియంటో ఈ చాక్లెట్ కేక్లో మనకి చాక్లెట్ ఫ్లేవర్ ఎలివేట్ అవ్వడానికి మనకి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ కూడా అంతే యూజ్ అవుతుందండి. సో దీన్ని అయితే కంపల్సరీ వేసుకోవడం వల్ల మీకు టేస్ట్ అనేది మనకి చాక్లెట్ కేక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఎగ్తో చేస్తున్నాం కాబట్టి ఆ స్మెల్ రాకుండా ఉండడం కోసం నేను త్రీ ఇలాచెస్ని అయితే వేసుకున్నానండి. దీంట్లోనే కొద్దిగా ప కాచి చల్లార్చిన పాలు పావు కప్పు వరకు అయితే వేసుకున్నాను అండి. మనము కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం ఎలా అయితే ఒక డైరెక్షన్లోనే మనం కేక్ బ్యాటర్ని బీట్ చేసుకుంటున్నామో అలాగే మిక్సీ జార్లో కూడా ఒకటే డైరెక్షన్లో at least six to seven minutes పాటు మనకి కేక్ బ్యాటర్ని బీట్ చేసుకోవాలండి. మనం కేక్ బ్యాటర్ని ఎంత బాగా బీట్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి మనకి కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది. మనకి ఎక్కడైనా స్టిక్కీగా అనిపిస్తే కనుక కొద్ది కొద్దిగా పాలు వే చేసుకుంటూ మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా వీడియోలో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనం కేక్ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఇలాగ కేక్ టిన్ అయితే తీసుకొని దాంట్లో బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చండి. బటర్ పేపర్ లేకపోతే కనుక ఒక స్పూన్ గీ వేసుకొని మొత్తము మన కేక్ టిన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకుని దాని మీదే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పొడి పిండిని వేసుకొని కేక్ టిన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలండి.
మనకి ఎక్సెస్ పిండి ఏదైనా ఉంటే కనుక తీసేసుకో తీసేసుకోవాలి. సో నేను ఫస్ట్ కప్ కేక్స్ కోసం ఇలాగా కప్ కేక్స్ టిన్ అయితే తీసుకున్నాను అండి. నేను తీసుకున్న దానికి సిక్స్ కప్ కేక్స్ అయితే వస్తాయి. దాంట్లో ఇలా కప్స్ని అయితే సెట్ చేసుకుని దాంట్లో హాఫ్ వరకు అయితే మనము ఈ కేక్ బ్యాటర్ని అయితే ఫిల్ చేయాలండి. ఫుల్గా అయితే చేయొద్దు, ఎందుకంటే మనకి కేక్ అనేది హాఫ్ చేస్తే ఇది మొత్తం కూడా ఫుల్గా బీట్ అయి మనకి కేక్ బేక్ అయి బయటకు వస్తుందండి. దీంట్లో నేను కొంచెం డెకరేషన్ కోసం కాజు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి ట్యాప్ చేసుకుని ఏ గ్యాప్స్ లేకుండా చేసుకుని పక్కన పెట్టుకున్నాను అండి. రిమైనింగ్ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కేక్ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఈక్వల్గా మనము స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ ట్యాప్ చేస్తే మనకి ఎయిర్ గ్యాప్స్ అనేవి ఏమైనా ఉంటే కనుక పోతుందండి. దీని మీద నేను కాజు అండ్ వేసుకుని కేక్ని అయితే డెకరేట్ చేసుకున్నాను. మీరు కాజు ప్లేస్లో కిస్మిస్ కానీ డ్రై ఫ్రూట్స్ మీరు ఇష్టపడే ఏదైనా కూడా మీరు కేక్ దగ్గర డెకరేట్ చేసుకోవాలండి, డెకరేట్ చేసుకోవచ్చండి. దాంతోపాటు నా దగ్గర ఉన్న కలర్ఫుల్ చాక్లెట్ సిరప్వి చిన్నవి ఉన్నాయి, అవి కూడా నేను దాని మీద వేసుకుని డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు టూటీ ఫ్రూటీలు కానీ మనకి కేక్ని ఎలా తీసుకొని తినడం ఇష్టమో అలాగా మనము వేసుకుని కేక్ బ్యాటర్ని బిఫోర్ బేకింగే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఓవెన్లో ఒక స్టాండ్ పెట్టుకుని దాంట్లో కింద అయితే కప్ కేక్స్ సెట్ చేసుకున్నాను, పైన వచ్చేసి కేక్ని పెట్టుకున్నానండి. దీన్ని వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర థర్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలండి. మిడిల్లో అంటే ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ బేక్ అయిన తర్వాత ఒకసారి ఫోర్క్ తోటి మనకి కరెక్ట్గా బేక్ అయిందో లేదో చెక్ చేసుకుని బేక్ అవ్వకపోతే ఫుల్ టైం బేక్ చేసుకోవాలండి. చూసారు కదండి మనకి కేక్ ఎంత బాగా బేక్ అయ్యిందో. మనం ఫోర్క్ పెట్టి చూస్తే కనుక మనకి ఫోర్క్ అనేది నీట్గా రావాలండి, అక్కడ ఏది కూడా క్రీమ్ అంటుకోకుండా ఉండాలండి. అంతే అండి, మన చాక్లెట్ కేక్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మన హాఫ్ ఫిల్ చేస్తే మనకి మొత్తం ఫుల్ అయ్యి బేక్ అయ్యి బయటకు వచ్చిందండి. ఇది చాలా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుంది. మనకి కంప్లీట్గా చల్లారిన తర్వాత మన కేక్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీకు ఇష్టమైతే కనుక దాని మీద చాక్లెట్ సిరప్తో డెకరేట్ చేసుకుంటే సింపుల్గా చాక్లెట్ కేక్ రెడీ అయింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే కనుక మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.